నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, gold medallist in astrology, Lalitha ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ రెగ్యులర్గా ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు.
నమస్తే అమ్మా.
మరి దీపారాధన చేసే సమయంలో ఖచ్చితంగా తలస్నానం చేసి దీపారాధన చేయాలంటారా?
ఇప్పుడు తల స్నానం వేరు, తలంటు స్నానం వేరు.
ఎలా అమ్మా?
తల స్నానం అనేది ఉత్తినే నీళ్లు పోసుకుంటాం. తలంటు అంటే తలకి అంటే మాడుకి నూనె పట్టించి, ఇప్పుడు పెద్దవాళ్ళు చూడండి నెత్తి మీద చౌరు పెడతారు, అది తల అంటుకుని కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ నెత్తి మీద రాసుకుని, లేదా ఆముదం కానీ నెత్తి మీద చౌరు పెడతాం. అప్పుడు తల రుద్దుకుంటాం, దాన్ని తల అంటు స్నానం అంటాం. తల స్నానం అంటే ఉత్తి నీళ్ళు డబడబా పోసేసుకోవడం మనం. ఈ రెండింటికి తేడా. దీపారాధన చేసేటప్పుడు అసలు దీపారాధన ఇంట్లో ఎవరు చేయాలి? ఇంటి యజమాని చేయాలి. ఎవరైతే భర్త ఉన్నాడో ఆ ఇంటి యజమాని. ఒకవేళ తండ్రి ఉన్నాడు అనుకో, తండ్రి చేస్తాడు. ఇప్పుడు తండ్రి కొడుకులు ఉమ్మడి కుటుంబం ఉంటుంది, తండ్రి చేస్తే కొడుకు చేయక్కర్లా, ఆ యొక్క చేసిన ఫలితం ఆ ఇంటికి మొత్తం కూడా రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఆ ఇంట్లో తండ్రి లేదా వీళ్ళు విడిగా ఉండడం ఇలాంటివి ఉంటాయి మనకి. అలాంటివి ఉన్నప్పుడు ఇంటి యజమాని చేయాలి. ఇంటి యజమానికి చేయడం కుదరకపోవడం కానీ, ఇంట్రెస్ట్ లేకపోవడం కానీ, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. నువ్వు చేసేసుకోలే, నన్ను ఇరికించుకు పూజలు పునస్కారాల్లో అంటూ ఉంటారు కొంతమంది. సో ఇలాంటివి, లేదా పని ఒత్తిడి వల్ల, ఇలా రకరకాలుగా కొంతమంది మగవాళ్ళు కుదరదు. మగవాళ్ళు కుదరనప్పుడు ఆడవాళ్ళు చేస్తూ ఉంటారు. మరి ఆడవాళ్ళు రోజు తలస్నానం చేస్తే ఏమిటి అంటే, అసలు పుణ్యస్త్రీ రోజు తలారా స్నానం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. రెండు, తలస్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. అందుకనే స్త్రీ రోజు స్నానం చేసేటప్పుడు మనకి పసుపుని తీసుకుని, కొద్దిగా చిటికెడు పసుపు తీసుకుని, అందుకనే మంగళసూత్రాలకి కాస్త ఇలా మొహానికి కొద్దిగా స్నానం చేసే నీటిలో చిటికెడు వేసుకుని స్నానం చేయమని చెప్తుంది. పుండరీకాక్ష పుండరీకాక్ష అని నీళ్లు నెత్తి మీద జల్లుకుంటే సరిపోతుంది. కానీ రోజు తలారా స్నానం చేయకూడదు. ఏదైనా అశౌచం వచ్చినప్పుడు లేదా ఇబ్బంది, ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే తలారా స్నానం తప్ప, వారానికి ఒకసారి తలారా స్నానం, తలంటు స్నానం తప్ప ప్రతిసారి తల స్నానం చేయకూడదు. రెండు, తల స్నానం ఉత్తినే నీళ్లు పోసుకోవడం అనే పద్ధతి ఎలా ఉంటుందంటే, చెడు వార్తలు విన్నప్పుడు, ఇప్పుడు ఎక్కడికో మనం పలకరించడానికి వెళ్తాం, ఇంటికి రాగానే ఎలా ఉన్నామో అలా తల స్నానం, లేదా ఎవరైనా దగ్గర బంధువులు ఎవరైనా కాలం చేశారంటాం, అప్పుడు అది నూనె తల ఇదా అని వినకూడదు. ముందర మనం తలారా స్నానం చేసేయాలి. కాబట్టి కేవలం ఎక్కువగా అశుభానికి అలాంటి స్నానం చేస్తాం కాబట్టి తల స్నానం పనికి రాదు అని చెప్తారు. రెండో విషయం, మగవాడికి అంటే గృహస్థుడు వివాహమైన వాడు రోజూ తలారా స్నానం చేయాలి. స్త్రీకి అది ఆపాదించబడదు. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంది. రోజు తలారా స్నానం చేసి అది మాడు నెప్పెట్టి, ఎందుకంటే జళ్ళు పొడుగ్గా ఉంటాయి, తల ఆరదు, వాతం కమ్మిందనుకో ఆ ఇల్లు కుంటి పడుతుంది. ఏ ఇల్లు అయితే స్త్రీ గట్టిగా ఉంటుందో ఆ ఇంట్లో పనులన్నీ సక్రమంగా టైంకి నడుస్తూ ఉంటాయి. ఏ ఇంట్లో అయితే స్త్రీ కాస్త అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుందో, లేదా ఎదరవాళ్ళ పనివాళ్ళ మీద ఆధారపడుతుందో, కాస్త ఆ ఇల్లు కొంచెం డిస్టర్బెన్స్గా ఉండడం అనేది ఉంటుంది. ఒకవేళ పని అమ్మాయి రాకపోయినా వీళ్ళు చేసుకోలేక ఇలాంటివి ఉంటాయి. రెండు, ఇంటి యజమాని కానీ దీపారాధన చేస్తే ఆ పుణ్యం ఆటోమేటిక్గా ఆ స్త్రీకి వెళ్ళిపోతుంది. అందుకనే మగవాడు చేసిన పుణ్యంలో సగం పుణ్యం ఆడదానికి వెళ్ళిపోతుంది, కానీ మగవాడు చేసిన పాపం స్త్రీకి వెళ్ళదు. అలాగే ఆడది చేసిన పుణ్యం మగవాడికి వెళ్ళదు. ఆడది దీపం పెట్టిందనుకో ఆ దీప ఫలితం ఆడదానికే ఉంటుంది, మగవాడికి రాదు. అదే ఆడది తప్పు చేసిందనుకో ఆ పాప ఫలితం మళ్ళీ మగవాడి దాంట్లోకి వెళుతుంది. ఇప్పుడు పెళ్ళైన భార్యాభర్తలు ఉన్నారు, ఎవరినో తిట్టరాని తిట్లు తిట్టింది, ఎవరినో కొట్టింది, దాంట్లో ఆ పాప ఫలితం, కొట్టిన పాప ఫలితం, తిట్టిన పాప ఫలితం మగవాడి దాంట్లో ఖాతాలో పడిపోతుంది. ఈ మొన్నాడెప్పుడో దీపారాధన చేసింది, కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించింది, ఆ పుణ్యం మళ్ళీ మగవాడి దాంట్లోకి వెళ్ళదు, అమ్మాయి ఖాతాలోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ అందుకని ఇంటి యజమాని చేస్తే ఇల్లంతా సక్రమంగా ఉంటుంది అని చెప్తాం. రెండు, ఈ ఏదైనా ప్రత్యేకమైన వ్రతాలు చేసుకున్నప్పుడు మాత్రం, అంటే అందుకనే సామాన్య స్నానము, విశేష స్నానము అని చెప్తాం. ప్రత్యేకమైన మరి ఆడవాళ్ళు కానీ ఎటువంటి రోజుల్లో స్నానం చేయాలి తల రుద్దుకుంటే అనుకున్నప్పుడు సోమ, బుధ, శనివారాలు స్నానం చేయాలి. మగవాళ్ళు అయితే తలంటు స్నానం, అంటే తల రుద్దుకోవడం. శనివారం మగవాళ్ళు శనివారం తలంటు స్నానం అనేది చేయాలి. ఇప్పుడున్న రోజుల్లో ఏం చేస్తున్నారు, ఆదివారం నాడు అందరికీ ఖాళీ కాబట్టి ఆదివారం నాడు చేసేస్తున్నారు అందరూ కూడా. అసలు ఆదివారం తలంటు స్నానం అనేది మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు, ఆయుర్దాయాన్ని తగ్గిస్తుంది. ఆదివారము అనేది ఇప్పుడు మనం ఒక రిలాక్స్ డేగా మనం చేసుకుంటున్నాం. యాక్చువల్గా ఆదివారం నాడు ఎవరైతే నియమాలతో ఉంటారో, అంటే మాంసము, మద్యము ఇలాంటివి ఎవరైతే స్వీకరించకుండా సూర్యోదయానికి పూర్వమే లేచి సూర్య ఆరాధన చేస్తారో వాళ్ళకి ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. అలాగే ఆ రోజు తల రుద్దుకోవడం కానీ తల అంటుకోవడం కానీ చేయకూడదు. ఇగో ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ఏదైనా విషయాలు వస్తే తప్ప ప్రత్యేకించి ఆదివారం నాడు తల రుద్దుకోకూడదు.
అలాగే అమ్మ, మరి గుడికి వెళ్ళే సమయంలో కూడా తలస్నానం చేసి వెళ్ళాలంటారా?
అంటే ఇప్పుడు గుడికి వెళ్ళే విషయాల్లో దీంట్లో మళ్ళీ రెండు విషయాలు ఉంటాయి. ఎలా అంటే, ముందర రోజు ఏదైనా మాంసాహారం తిని కానీ, అలా ఉండి ఉంటే తప్పనిసరిగా గుడికి ఈ తలంటు స్నానం చేసే వెళ్ళాలి. భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు శుచిగానే వెళ్ళాలి కదా, కాబట్టి వెళ్ళాలి. రెండు, మనకి గుళ్ళలోకి వెళ్ళినప్పుడు కూడా మన ఇంట్లో ఏవైనా కొన్ని అనివార్య కారణాల వల్ల కావచ్చు, ఇంటి పరిస్థితుల వల్ల కావచ్చు, ఆడవాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు కలుపుకోవడం ఇలాంటివి ఉన్నప్పుడు అప్పుడు శుచి అయ్యి ముట్టుకోని బట్టలు ఏవో విడిగా ఉంటాయి కదా, ఆ బట్టలను కట్టుకుని అప్పుడు ఇక్కడ తలంటు స్నానం చేసి అప్పుడు గుడికి వెళ్ళాలి. ఇది మాత్రమైతే ఖచ్చితం ఏమా. అలాగే మనకి ఈ తలారా స్నానం చేసే విషయంలో ఆడవాళ్ళకి అత్యవసర, మరి ఒంట్లో బాగాలేని వాళ్ళు ఉంటారు. ఎలా అమ్మా అంటే కనీసం నెత్తి మీద పసుపు నీళ్ళు జల్లుకుని 3 సార్లు పుండరీకాక్ష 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 అనుకుని ఇక్కడ చేసినట్టు అయితే కేవలం పుని స్త్రీలకి, భర్త ఉన్న వాళ్ళకి దోషం లేదు అని చెప్పి మనకి ఇక్కడ శాస్త్రం అనేది చెప్తోంది. కాబట్టి ఈ విధంగా తలారా స్నానాలు అనేవి తలంటు స్నానానికి తేడా ఉంది. ఇది తెలియక ఏం చేస్తున్నారంటే చాలామంది ఉత్తినే నీళ్లు పోసేసుకోవడం ఇలాంటివన్నీ, లేదా రోజు విడిచి రోజు డాండ్రఫ్ పోతుందనో లేకపోతే ఏదనో ఇష్టం వచ్చినట్టు స్నానాలు చేస్తున్నారు. అయితే కొంతమంది శుక్రవారం మంగళవారం కూడా, మరి ఇప్పుడు పూర్వం అండి మంగళవారం స్నానాలు చేసేవారు, శుక్రవారం లక్ష్మీ పూజ అని చెప్పి చేస్తారు. అయితే శుక్రవారం మామూలుగా అయితే చేయమని చెప్పలేదు లేదు, కానీ ఏంటంటే శుక్రవారం నాడు మంగళవారం నాడు ఎందుకు చేయొద్దన్నారంటే మనకి కొన్ని అంటే ఎక్కడ చేయమని చెప్తోంది శాస్త్రం అంటే నోములు, వ్రతాలు, ఏదైనా ఒక దీక్షలు ఇలాంటివి తీసుకున్నప్పుడు మంగళవారం శుక్రవారం చేయొచ్చు. ఇప్పుడు శ్రావణ మంగళవారం నోములు ఉంటాయి, చేసుకోవచ్చు. అలాగే శ్రావణ శుక్రవారాలు నోములు చేసుకుంటాం, చేసుకోవచ్చు. లేదా శుక్రవారం పూజలు చేసుకుంటాం, కుబేరు పూజలను లక్ష్మీ పూజలను 5 శుక్రవారాలు 9 శుక్రవారాలను పూజలు చేస్తారు, వాటికి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంటే ప్రత్యేకమైన వ్రతాలు ఏదైనా నోములు, ఇప్పుడు నవరాత్రులు మొదలవుతాయి, దసరాలు మొదలవుతాయి, అమ్మవారికి ప్రత్యేకంగా చేసుకునేవి నవరాత్రులు. 4 నవరాత్రులు చేసుకునే వాళ్ళు ఉంటారు, 2 నవరాత్రులు చేసుకునేవాళ్ళు, ఈ నవరాత్రుల్లో ఉండేవాళ్ళు చేసుకుంటారు. అలాగే మనకి ఏదైనా ఒక దాన్ని ఏమిటంటారంటే ఏదైనా విశేష పూజ, ఓ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం ఇంట్లో. అయ్యో వాళ్ళని వీళ్ళని తాగొస్తాం, బయటికి వెళ్తాం ఉద్యోగాలకి వాటికి ఎందుకు అని చెప్పి తల రుద్దుకుంటామా లేదా? అంతే కదా. సో ఇప్పుడు ఏకాదశికి చేసుకుంటాం, ఏకాదశి రోజు తల రుద్దుకోకూడదంట. ఎరిగి ఏకాదశి రోజు తెలియకుండా ద్వాదశి రోజు కూడా తల రుద్దుకోకూడదంటారు. అప్పుడు తలార స్నానం చేయాలి, అప్పుడు దోషం లేదు. మళ్ళీ ఇలా మనకి పౌర్ణమి విశేషం, లేదా నోవు పడుతున్నాం, నోవు తీర్చుకోవాలనుకుంటున్నాం, అంతేగాని ఫంక్షన్లకు వెళ్తున్నాము లేదా అర్ధరాత్రి తల రుద్దు, కొంతమంది ఉంటారు తెల్లారాక లేచా రుద్దుకోమని చెప్పి అర్థం పర్థం లేని సమయాల్లో తల రుద్దుకుంటూ ఉంటారు. లేదా మిట్ట మధ్యాహ్నం 12ంటికి, లేదా సాయంకాలం ఫంక్షన్ ఉందనుకో, ఏ 12ంటికో తల రుద్దుతారు. రుద్ది ఇంకా దాన్ని ఆరబెట్టుకొని ఫ్రెష్గా ఉంటుంది అప్పటికప్పుడు రుద్దుకుంటే. లేదా మొన్నాడు పొద్దున్నే తెల్లారుజామున వెళ్ళాలంటే రాత్రి తల రుద్దేస్తారు. అలాంటివన్నీ కూడా మంచివి కావమ్మా. కాబట్టి దీనికి ఒక పద్ధతి అది ఉంది. ఆడవాళ్ళు అయితే మాత్రం, పుణ్యస్త్రీలు అయితే మాత్రం ఎప్పుడూ అలా రోజు తలారా స్నానాలు చేస్తూ దీపం వెలిగించాల్సిన అవసరం లేదు. పుణ్యస్త్రీ ఎప్పుడూ పవిత్రమే. కాబట్టి మామూలుగా వారానికి ఒకసారి తల రుద్దుకుని నిత్య దీపారాధన చేసుకోవచ్చు, దోషమేమీ లేదు.
అలాగే అమ్మ, అసలు తలస్నానం చేసే దీపారాధన చేయాలా? ఎలాంటి సమయంలో తలస్నానం చేయాలి? అంటే గుడికి వెళ్ళే సమయంలో కూడా తలస్నానం చేసి వెళ్ళాలా? తలంటు స్నానానికి తల స్నానానికి ఉన్న మధ్య వ్యత్యాసం ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.